రాబోయే 3 సంవత్సరాల్లో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసి వలస జిల్లాలలో సాగునీరు పారించి అన్నపూర్ణగా తీర్చిదిద్దుతామని డిప్యూటీ సీఎం bhattivikramarka అన్నారు. వనపర్తి, నాగర్ కర్నూలు జిల్లాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. అనంతరం వనపర్తి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో భట్టి ప్రసంగించారు. కృష్ణానదిపై కోయిల్ సాగర్, భీమా, కల్వకుర్తి, నెట్టెంపాడు వంటి ప్రాజెక్టులు ప్రారంభించి పూర్తి చేసింది కాంగ్రెస్ ప్రభుత్వాలే అన్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి సైతం జీవో ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే అని తెలిపారు. కృష్ణానదిపై ఎలిమినేటి మాధవరెడ్డి, శ్రీశైలం సొరంగం, డిండి వంటి ప్రాజెక్టులు ప్రాధాన్య క్రమంలో పూర్తి చేశామన్నారు. సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయాలనే లక్ష్యంతో సీఎం revanthreddy, డిప్యూటీ సీఎం హోదాలో తాను, సాగునీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎక్సైజ్ మంత్రి జూపల్లి కలిసి కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టుల ప్రగతిపై సమీక్షించామని తెలిపారు.
ప్రజలందరూ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సమయం తక్కువగా ఉంది కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోకుండా మీ అందరితో రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం మీ అందరి కృషి వల్ల ఏర్పడినటువంటి ప్రజాప్రభుత్వం, ముఖ్యమంత్రి revanthreddy గారు కానీ, ఉప ముఖ్యమంత్రిగా నేను కానీ, మంత్రి మండలిలో ఉన్నటువంటి మంత్రులంతా జూపల్లి కృష్ణారావు గారి దగ్గర నుంచి మొదలు పెడితే యావత్ మంత్రి మండలి మొత్తం కూడా ఒక సంవత్సర కాలంగా మీ అందరూ ఏదైతే కలలు కన్నారో, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆదేశించిందో, ఎన్నికల ముందు మనం ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నింటినీ కూడా పెద్ద ఎత్తున మనం అమలు చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఈ అమలు చేసే ప్రక్రియలో మేమంతా ప్రజలు ఆశించి మనల్ని తీసుకొచ్చారు. వాళ్ళ కోసం ఏం పని చేయాలనేటువంటి ఆలోచనతో 18 గంటలు పనిచేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం తప్ప ఏ ఒక్కరోజు కూడా మనం చేసినటువంటి కార్యక్రమాల్ని ప్రచారం చేసుకుందాం, ప్రజల్లో తీసుకొని వెళదాం అనేటువంటి ఆలోచన ఎప్పుడు చేయలేదు. మేము కేవలం ఇచ్చినటువంటి హామీలు నిబంధనతో చేయాలి, సంకల్పంతో ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతో చేశాం. కానీ ఈరోజు మాత్రం మీ అందరి ముందు మనసు విప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన మీతో పంచుకోవాలనే నేను కొన్ని విషయాలు దృష్టికి తీసుకుందాం అనుకుంటున్నాను. మిత్రులారా, మనమందరం ఈ రాష్ట్రం బాగుండాలని, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులందరికీ ఉద్యోగాలు రావాలని, నీటిపారుదల ప్రాజెక్టులు రావాలని, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆత్మగౌరవంతో బతకాలని ఆశించే కొట్లాడే తెలంగాణ రాష్ట్రాన్ని.